అని చెప్పి తెలియజేస్తూ, దాన ధర్మాలు చేయకుండా ధర్మపురి తిరిగి రావాలి, ధర్మపురి తిరిగి వస్తే యమపురి ఉండదు అని ఒక నానుడి. ఎందుకంటే ఈరోజు అనుభవిస్తున్నటువంటి అకాల మరణాలు, యాక్సిడెంట్లు, హత్యలు, ఆత్మహత్యలు ఇవన్నీ కూడా నివారణకు దోహదపడుతుంది. అక్కడ యముడు కొలువై ఉన్నాడు. ఏ క్షేత్రంలో కూడా యమునికి స్థానం లేదు. అలాంటి యమధర్మరాజుకు ఒక దీపాన్ని సమర్పించడము, అవకాశం ఉంటే ప్రతి భరణీ నక్షత్రం రోజు మాత్రమే యమధర్మరాజుకి తైలంతో పాటు పంచామృతాభిషేకంతో పాటు ఆయుష్య హోమము, మహామృత్యుంజయ హోమాలు నిర్వహించుకోవడం ద్వారా సమస్త మృత్యుదోషాలు తొలగుతాయి. అక్కడ ప్రతినిత్యము స్వామివారికి సాలగ్రామశిలగా కొలువైనటువంటి
కళ్యాణ మహోత్సవంలో పరమ పవిత్రమైన పూలమాల సమర్పణ జరుగుతోంది. ఆ లక్ష్మీ నృసింహుడికి సమర్పణ జరుగుతోంది. ఒక్కసారి నమస్కారం చేసుకోండి. ధర్మపురి లక్ష్మీ నృసింహ గోవిందా గోవిందా. అమ్మవార్లకి, దేవేరులకి ఎంతో విశేషమైన పూల జడ, ఎంతో అద్భుతమైనటువంటి పూల జడని అమ్మవార్లకు సమర్పణ చేస్తూ ఉన్నారు. ఒక్కసారి నమస్కారం చేసుకోండి, కళ్ళకద్దుకోండి. భక్తులందరూ మీరందరూ సమర్పించినట్టుగా భావన చేయండి. లక్ష్మీ నృసింహ గోవిందా, లక్ష్మీ నృసింహ గోవిందా, ధర్మపురి లక్ష్మీ నృసింహ గోవిందా.
అదేవిధంగా యమధర్మరాజు అక్కడ కొలువై ఉండడం అనేది క్షేత్రానికి మరొక విశిష్టగా తెలియజేస్తూ, ఈరోజు అనుభవిస్తున్నటువంటి అకాల మరణాలు, యాక్సిడెంట్లు, హత్యలు, ఆత్మహత్యలు ఇవన్నీ కూడా నివారణకు దోహదపడుతుంది. ప్రతి భరణీ నక్షత్రం రోజున యమధర్మరాజుకు అభిషేకంతో పాటు మహామృత్యుంజయ హోమం నిర్వహించబడుతుంది. అదేవిధంగా ప్రతినిత్యం స్వామివారికి ఉదయమే 6 గంటలకు అభిషేకము, 9 గంటలకు లక్ష్మీ నరసింహ సుదర్శన హోమము, 10:30 నుంచి 12లోగా నిత్య కళ్యాణ మహోత్సవము, అదేవిధంగా 12 గంటలకు అన్నదానం ప్రారంభించబడుతుంది. ఇలాంటి సేవలు ప్రతినిత్యం కూడా సాయంకాలం విశేషమైనటువంటి పల్లకి సేవలు ఇవన్నీ కూడా నిర్వహించబడతాయి. ఈ తీర్థక్షేత్ర సందర్శన ద్వారా సమస్త దుష్ట అరిష్టములన్నీ కూడా నివారించుకోవడానికి సులభమైనటువంటి మార్గంగా తెలియజేస్తూ, ఇది జగిత్యాల జిల్లాలో ఉంది ధర్మపురి తీర్థక్షేత్రములు. ఆ విధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో స్వామివార్లను దర్శించడం ద్వారా సమస్త అరిష్టములను కూడా నివారణకు ఒక మార్గంగా తెలియజేస్తూ, ఓం ఏ.